అందరికీ నమస్కారం. Aakasham T V seven P M top ten news bulletin కు స్వాగతం. ముఖ్యాంశాలు. భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు. భద్రాచలం వద్ద అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుత నీటి మట్టం నలభై ఎనిమిది అడుగులకు చేరిందని వెల్లడించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. కవిత పిటిషన్పై విచారణ వాయిదా. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పిటిషన్పై రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ ఆగస్టు ఐదుకు వాయిదా పడింది. అనారోగ్యానికి గురైన ఆమెకు బెయిల్ మంజూరు చేయాలని కవిత తరపు లాయర్లు కోర్టును కోరారు. ఏపీలో ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలు. గవర్నర్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడారు. ఏపీ అసెంబ్లీ నుంచి వైసీపీ వాకౌట్. సభ ప్రారంభం కాగానే వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నల్ల కండువాలతో నిరసన, ప్రభుత్వ తీరుకు నిరసనగా వాకౌట్ చేశారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం. కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman two thousand twenty three twenty four ఆర్థిక సర్వేను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. మంగళవారం సభలో పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఐఏఎస్ స్మితా సబర్వాల్ వ్యాఖ్యలపై C S B I A S academy chief Balalatha fire. దివ్యాంగుల రిజర్వేషన్లపై స్మితా చేసిన ట్వీట్పై దుమారం రేగుతోంది. సీఎస్ వెంటనే స్పందించాలని బాలలత డిమాండ్ చేశారు. వైభవంగా మహాకాళి బోనాలు. మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండుతాయని తెలిపారు. భక్తుల కోర్కెలు నెరవేరుతాయన్నారు. మేడిగడ్డ బ్యారేజీకి ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో. ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్న అధికారులు. సుప్రీం తీర్పుతో బంగ్లాదేశ్లో ఆగిన అల్లర్లు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి యుద్ధంలో పాల్గొన్న వారి వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో కల్పిస్తామన్న రిజర్వేషన్లను ఆ దేశ సుప్రీంకోర్టు రద్దు చేయడంతో గత కొంతకాలంగా జరుగుతున్న అల్లర్లు నిలిచిపోయాయి. ఈ ఆందోళనలో నూట పదిహేను మంది మరణించారు. యుఎస్ఏలో తెలుగు యువతి మృతి. ఏపీ గుంటూరు జిల్లా తెనాలికి చెందిన హారిక రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు.